Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. తాడిపత్రి పట్టణంలో మంగళవారం నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నెహ్రూ పార్క్ వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి చిరంజీవి యాదవ్ మాట్లాడుతూ బండాల గనుల నుండి అనేక ట్రాక్టర్లు అధిక లోడుతో తాడిపత్రి మీదుగా వివిధ ప్రాంతాలకు వెళ్తున్నాయని, అధిక లోడుతో వస్తున్న ట్రాక్టర్లు డ్రైవర్లు డ్రైవింగ్ బ్యాలెన్స్ తప్పడంతో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని వాపోయారు. గనుల నుండి నల్లబండల ట్రాక్టర్లు అధిక లోడుతో వస్తున్న ఆర్టీఓ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, అధిక లోడు కారణంగా అనేక మంది ప్రజలు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని, తక్షణం అధిక లోడు అరికట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని యెడల పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తామని వారు అన్నారు.
బండలు తోలే ట్రాక్టర్లు అంగిరెడ్డిపల్లి, కనకాద్రపల్లి, చింతరాయపల్లి, పెట్టుకోట ఇవన్నీ కూడా గన్నులు ఉన్నాయి అక్కడ. ఆ బండల గన్నుల నుండి ఈ ట్రాక్టర్లు తాడపత్రికి ఫ్యాక్టరీలకు, తాడపత్రి టౌన్లోకి తోలడం జరుగుతూ ఉంది. బండలు తోలుకోండి, మాకైతే ఇబ్బంది ఏం లేదు. మేము ఒకటే ఖండిస్తూ ఉన్నాం. ఎంతోమంది అంగిరెడ్డిపల్లి కానుండి తాడపత్రి టౌన్ వరకు వందల మంది చనిపోవడం జరుగుతూ ఉంది. నిన్న లేక మొన్న వెంకటరెడ్డిపల్లి దగ్గర కూడా ఒక అమ్మాయి చాలా బాధాకరము, చాలా ఘోరంగా ట్రాక్టర్ కింద పడి చనిపోవడం జరిగింది. మరి మేము ట్రాక్టర్ ఓనర్లకు, అక్కడుండే గన్నుల వాళ్లకు, ఇక్కడుండే ఆర్టీఓలకు, అధికారులకు అందరికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీగా ఒకటి చెప్తా ఉన్నాం. ఆ ఓవర్లోడు బండలు వేసుకోవడం వల్ల ఈ ముందర ఉండే ఇంజన్ పైకి లేచిపోతుంది ఇట్లా ట్రాక్టర్కు. ఆ లేచిపోవడం వల్ల స్టీరింగ్ ఇట్లా తిరుగుతుందా ఇట్లా తిరుగుతుందా అని వాళ్ళ డ్రైవర్లకి అర్థం కాని పరిస్థితి. బ్రేకులు తప్పితే బ్రేకులు పడవు ట్రాక్టర్లకు. మోటార్ సైకిల్ మీద పోయేటోళ్లకు, మరి ఆటోలలో పోయేటోళ్లకు ఆ ట్రాక్టర్లు కొట్టడం జరుగుతూ ఉంది. ఇది మేము తీవ్రంగా కమ్యూనిస్టు పార్టీగా ఖండిస్తూ ఉండం. ఇప్పటికన్నా కానీ ఆ ట్రాక్టర్లు యాజమాన్యానికి, ఇక్కడ ఉండే ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నాం, ఆ ఓవర్లోడ్ లేకోకుండా మామూలుగా తనకి ఎంత టన్నేజ్ ఉందో ట్రాక్టర్కు ఆ టన్నేజ్ ప్రకారం తోలుకోవల్ల ఓవర్లోడ్ వేసుకోవడంలో చాలా మంది చనిపోతున్నారని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారులకు కూడా మేము చెప్తా ఉన్నాం, వెంటనే ఈ ట్రాక్టర్లను ఓవర్లోడ్లను అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.